మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పార్లమెంట్ Bhongir Parliamentary నియోజకవర్గ పరిధిలోని ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలతో సమీక్షా సమావేశం నిర్వహించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే హైదరాబాద్ లోని మునుగోడు ఎమ్మెల్యే Komatireddy Raj Gopal Reddy Komatireddy Raj Gopal Reddy నివాసానికి చేరుకున్నారు. ఈ సమీక్షా సమావేశానికి భువనగిరి పార్లమెంట్, Bhongir పార్లమెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలు Vemula Veeresham, నకిరేకల్, బీర్ల ఐలయ్య, ఆలేరు, కుంభం అనిల్ కుమార్ రెడ్డి, భువనగిరి, మందుల సామేల్, తుంగతుర్తి, మల్ రెడ్డి రంగారెడ్డి, భువనగిరి పార్లమెంట్ పరిధిలోని కీలక నాయకులు హాజరయ్యారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.